యువతను ప్రోత్సహించి వారిలో ఉన్న ప్రతిభను వెలికితీయడానికి, మరుగున పడుతున్న మన సంస్కృతి సంప్రదాయాలను ప్రజలందరికీ గుర్తు చేసేలా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు సీఆర్సీ నిర్వహించడం అభినందనీయమని ప్రభుత్వ విప్ కొత్తపేట శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. రావులపాలెం పోతంశెట్టి రామిరెడ్డి పార్కు నందు భోగి రోజున మొదలైన 5 రోజుల పాటు సాగిన సీఆర్సీ సంక్రాంతి సంబరాలు, వేమన జయంతి ఉత్సవాలు గురువారం ముగిశాయి. ఈ కార్యక్రమం ముగింపు ఉత్సవాల్లో ప్రభుత్వ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలను వీక్షించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర housing development corporation chairman Medapati Sharmila Reddy, ప్రముఖ మానసిక వైద్యులు కర్రి రామిరెడ్డి, ప్రముఖ సినీ దర్శకుడు అజయ్ భూపతి, ఇతర అతిథులను సీఆర్సీ కార్యవర్గ సభ్యులు సన్మానించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ, వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ ఓల్డేజ్ హోమ్ నిర్వహించడంలో సీఆర్సీకి మంచి పేరు ఉందని, గత 3 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహిస్తున్న సీఆర్సీ రూపశిల్పి విక్టరీ వెంకటరెడ్డి, సీఆర్సీ అధ్యక్షులు తాడి నాగమోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి కర్రి అశోక్ రెడ్డి, సీఆర్సీ డైరెక్టర్లను అందరినీ పేరు పేరున అభినందించారు. ఈ ఉత్సవాలను బాణసంచ కాల్పులతో ముగించారు.
ముఖ్యంగా మరి రెండు మాటల్లో చెప్పిన పెద్దలంతా కూడా అన్ని విషయాలు తెలియజేశారు. మీ సమయాన్ని ఎక్కువ తీసుకోలేను. మీరేం చూడాలనుకుంటున్నారు, ఎటువంటి టాలెంట్ని ఎంకరేజ్ చేయాలనుకుంటున్నారో నాకు తెలుసు. అందుకే సమయాన్ని ఎక్కువ తీసుకోకుండా పెద్దలు మాట్లాడిన విషయాల్ని మరి ఒకటి రెండు చెప్పి సెలవు తీసుకుంటాను. ముఖ్యంగా ఏదైతే వేమన గారి గురించి మనం ఒకసారి ఆలోచన చేయాలి. మనవాడిగా ఈ ప్రాంతం ఈ టైంలో పుట్టినవాడు కాకపోయినప్పటికీ ఆయన ఇచ్చినటువంటి పద్యాలు ఈనాటికి కూడా మానవ జీవన శైలిని మరి ఉదాహరిస్తూ ఉన్నాయని ఒక విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మనవాడు కాకపోయినా సిపి బ్రౌన్ అనేటువంటి ఇంగ్లీష్ అయినా మరి ఈ పద్యాల్ని ఇంగ్లీష్లో తర్జుమా చేసే వరకు మన వాళ్ళు కూడా గుర్తించిన పరిస్థితి. అటువంటి వేమన జయంతి కార్యక్రమాల్ని దిగ్విజయంగా సుమారు 7-8 సంవత్సరాల నుంచి చేస్తూ, ముఖ్యంగా మరి ఈ యొక్క ప్రాంతంలోనే కాదు, మన రాష్ట్ర ప్రభుత్వంలో అప్పుడున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా వేమన గారి పేరు మీద ఒక యూనివర్సిటీ మరి కడపలో పెట్టి మరి నడుపుతున్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఆయన ఇచ్చినటువంటి ఆ పద్యాల్లో ఉన్నటువంటి సాధారణ భాషలో ఉన్నటువంటి అందరికీ అర్థమయ్యేటువంటి రీతిలో మరి వేమన గారి యొక్క శ్లోకాలు కానీ పద్యాలు కానీ ఇవాళ కూడా మనందరికీ కూడా గుర్తుండిపోయాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి ఏదైతే సీఆర్సీ కాస్మోపాలిటన్ రిక్రియేషన్ క్లబ్ అనేటువంటిది మరి గతంలో మీ అందరూ మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు కేవలం ధనవంతులు మాత్రం ఇందులో ఉంటారనేటువంటి ఆలోచన నుంచి మార్చి ధనవంతులు ఉండొచ్చు, ఆ ధనవంతుల్లో కూడా దాతృత్వం కలిగినటువంటి వారు సీఆర్సీ వాళ్ళు అనేటువంటి విధంగా ఇవాళ కేవలం సామాజిక సేవా కార్యక్రమాలే కాకుండా మరి ఏదైతే ఎవరికైతే ఇబ్బంది ఉన్నటువంటి వారికి అపన్నార్థం అందించే విధంగా, నేనేదో వేదిక మీద ఉన్నానని చెప్పట్లేదు. మొన్న ఒక భయంకరమైనటువంటి రుగ్మత కరోనా వచ్చిన సమయంలో నేను కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఆ రోజు కూడా నేను అడిగిన ప్రతి కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి వెంకటరెడ్డి గారు కానీ లేదా వెంకటరెడ్డి గారు మరి హాస్పిటల్ ఎలక్ట్రిఫికేషన్ చేయించాలంటే ఆయన ముందుకు వచ్చారు. అలాగే కొన్ని మోహన్ రెడ్డి గారు ఇతర కార్యవర్గ సభ్యులు ఎవరికైతే ఆక్సిజన్ అందుకు ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారందరికీ కాన్సన్ట్రేటర్లు మీరు ఇవ్వండి అని వారిని అడిగితే ఎప్పుడు ఏది కూడా కాదనకుండా దాతృత్వంతో ఇచ్చినటువంటి వారు సీఆర్సీ సభ్యులని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఇవాళ మనకు ఆనందాన్ని ఆహ్లాదాన్ని పంచడానికి ఇక్కడ పెట్టుకున్న కార్యక్రమం, ఈ కార్యక్రమానికి సుమారు 40-50 లక్షలు అయ్యేటువంటి కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రాంతంలో వచ్చే అందరికీ సంతోషాన్ని పంచాలి. అందులో మాకు పండగ లేకపోయినా వీళ్ళందరి యొక్క చిరునవ్వులో మా పండగ చేసుకుంటామని ఈ రోజు ఎంతో మంది ఇందాక మరి మనం సీఆర్సీ జ్ఞాపికలు ఇచ్చి బహుకరించాం. వాళ్ళందరూ కూడా వారి పండుగలు వదులుకుని ఈ కార్యక్రమాన్ని చక్కగా 2 నెలల ముందు నుంచి మరి ప్లాన్ చేసి చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇక అదే విధంగా అభివృద్ధి విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, మరి మీరేసిన మొక్క నా తండ్రి గారు డాక్టర్ చిర్ల సోమసుందర్ రెడ్డి గారు, ఆయన అడుగుజాడల్లోనే మరి నేను కూడా నడుస్తూ తప్పనిసరిగా ఇది ఏదో నేను ఎక్కువ చేసినటువంటి కాదు, అది నా బాధ్యత. ఈ నియోజకవర్గంలో మరి మైనార్టీగా ఏదైతే కుడుపూడి సీని గారు చెప్పినట్లు మైనార్టీగా ఉన్నప్పటికీ కూడా అందరి వాడిగా ఎవరికి కష్టం వచ్చినా మనకు అన్నో తమ్ముడు ఉన్నాడో అతను జగ్గిరెడ్డి అనేటువంటి విధంగా మీరు చేస్తున్నటువంటి సహాయ సహకారాలే ఈ రోజు నేను వేదిక మీద నుంచి శాసనసభ్యుడిగా మాట్లాడగలుగుతూ ఉన్నాను. తప్పనిసరిగా మరి గోపాలపురం నా స్వగ్రామం, రావులపాలెం మా తాతయ్య గారి గ్రామం, వెంకటరెడ్డి గారి మనవణ్ణి. సో పండక్కి అక్కడి నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నాం. ఇక్కడ చేసిందాన్ని లెక్కలు వేసుకోం కానీ ఎంత చేసినా స్వగ్రామానికి అలాగే నా నియోజకవర్గానికి చేసింది తక్కువ అవుతున్నటువంటి ఆలోచనలోనే తల్లికి ఏ రకంగా అయితే మనం సేవ చేస్తామో అలాగే సొంత ప్రాంతానికి సేవ చేయడానికే మేము ఈరోజు ఉన్నామని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మేమేమి చేయాలనుకున్నా దానికి ఆ రకమైన ఆలోచనలు ఉన్న వాళ్ళు కూడా ఉండాలి. ముఖ్యంగా మరి ఆ రోజుల్లో మా నాన్నగారు ఇచ్చినటువంటి మార్కెట్ యార్డు, అలాగే మరి ఏదైతే ఆ రోజు ఇచ్చిన ఇందిరా కాలనీ ఇవాళ సెంటు 60-70 లక్షలు పలుకుతూ ఉంది. తదుపరి మళ్ళీ వచ్చిన రెండో తరంలో ఏదైతే మళ్ళీ నేను శాసనసభ్యుడిని అయినప్పుడు విక్టరీ వెంకటరెడ్డి గారు ఆయన మేము కలిసి ఆ రోజున ఈ చెరువు అయి ఉండొచ్చు, లేదా ప్రస్తుతం ఉన్నటువంటి మరి చిర్ల సోమసుందరెడ్డి కాలనీ అయి ఉండొచ్చు, సెంటు 10 లక్షలు పలుకుతూ ఉంది. ఎక్కడ తప్పు చేయకుండా ఎవరి దగ్గర ఎటువంటి కార్యక్రమాలు తప్పుడు కార్యక్రమాలు చేయకుండా ఇవాళ ఇచ్చినటువంటివి ఇవాళ కళ్ళకు కట్టినట్టు కనపడుతూ ఉన్నాయి. రావులపాలెం అభివృద్ధిలో భాగమవుతున్నాయని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఆ రకంగా ఆయన సహకరించారు. మళ్ళీ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు మరి ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ కూడా అధికార పార్టీలో లేవు. మళ్ళీ వచ్చే నూతన ఉత్సాహం కలిగినటువంటి ఏదైతే ఇక్కడ మోహన్ రెడ్డి గారు కానీ, లేదా ఎంఎస్ఆర్ గారు కానీ, వాళ్ళు ఇంకా ఉన్నటువంటి అశోక్ కానీ, ఇంకా ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాల నుంచి ఉన్నటువంటి కేడరు ఇవాళ చిర్ల జగ్గిరెడ్డి ఓ కులానికో మతానికో సంబంధించిన కాదు, మా అందరి వాడనేటువంటి విధంగా అందరూ చూడటం వల్లే ఈ రోజు ఇన్ని కార్యక్రమాలు మనం చక్కగా చేయగలుగుతున్నాం. ఈ యొక్క రావులపాలెం గ్రామంలో 106 కోట్ల రూపాయలు ఇస్తే అందులో 41 కోట్ల రూపాయలు మరి ఈ రోజున R&B రోడ్లు కానీ, లేదా ఉన్నటువంటి యొక్క పెద్ద పెద్ద ఉన్నటువంటి వైఎస్ఆర్ జంక్షన్ కానీ, అక్కడ ఉన్నటువంటి ట్రైన్ కానీ, లేదా ఈ రోడ్లు ఎన్ని కూడా ఎక్కడ జరగకపోయినా ఇక్కడ చక్కగా జరుగుతున్నాయని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి అలాగే ఏదైతే మండల పరిషత్ నుంచి ఉన్నటువంటి మరి ఉన్నటువంటి లక్ష్మీరెడ్డి గారు కానీ, లేదా శ్రీని కానీ, తండ్రి గారు నారాయణ రెడ్డి గారు వెళ్తే ఆ కింద ఫౌండేషన్కి 7 లక్షల రూపాయలు పంచాయతీ నుంచి వచ్చినటువంటి సందర్భాలు. అలాగే కొన్నటువంటి ఈ యొక్క కోర్టుని గతంలో వెంకటరెడ్డి గారు ఇక్కడ ఏర్పాటు చేస్తే మళ్ళీ రిపేర్ చేయించి 13 లక్షల రూపాయలతో ఈ రోజు ఈ ప్రాంగణాన్ని మళ్ళీ కొత్త పంచాయతీ ద్వారా ఏర్పాటు చేసిన పరిస్థితులు. ఇలా 106 కోట్ల రూపాయలతో ఒక ఈ రావులపాలెం గ్రామాన్ని ముందు నడిపేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇది మా బాధ్యతగా భావిస్తూ ఉన్నామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. అలాగే ఆఖరిగా మీ అందరికీ మనవి చేసే కార్యక్రమం మరి ఏదైతే మరి మా యొక్క మిత్రుడు అజయ్ గారు మాట్లాడుతూ చెప్పాడు, చిర్ల దగ్గర అంటే 24/7 ఎవరైనా ఫోన్ చేయొచ్చని. నాకదే ఎమ్మెల్యే పదవి కంటే గొప్ప గొప్ప పదవి. ఎవరు ఫోన్ చేసినా చిన్న పెద్ద తారతమ్యం లేకుండా వారికి సేవ చేయమనో సేవకుడిగా మీ ముందు ఉన్నాం కానీ ఏదో మీ మీద పెత్తనం చేయడానికి కాదు. మా తండ్రి గారు బట్టి మీరు ఇచ్చిన గౌరవం తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో పేద ప్రజానీకానికి అండగా దండగా ఉండడానికి, అలాగే నాకు ఇచ్చినటువంటి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి సీఆర్సీ మరి ప్రెసిడెంట్ గారు మోహన్ రెడ్డి గారు కానీ, లేదా ఇంకా వారి కార్యవర్గ సభ్యులు కానీ ఏదైనా ఓ మాట చెప్తే ముందు ఎంత ఖర్చు అవుతున్నటువంటి చెప్పకుండానే వాళ్ళు ముందు చెప్పారు కదా అని చెప్పి చేసుకెళ్ళేటువంటి విధానం, ఆ రకమైన అన్నదమ్ములు ఉన్నారు కనుక ఇవాళ ఈ అభివృద్ధి అంతా సాధ్యపడుతోంది. అలాగే రాబోయేటువంటి కాలంలో కూడా తప్పనిసరిగా మరి హార్ట్గా ఉన్నటువంటి ఈ యొక్క నియోజకవర్గాన్ని అన్ని రకాల అభివృద్ధి చేయడానికి మరి జగన్మోహన్ గారి ప్రభుత్వానికి కూడా మీ అందరూ సాయం చేయాలని చెప్పి సందర్భంగా సభాముఖంగా కోరుతూ ఉన్నాను. కేవలం ఒక రావులపాలెమే కాదు, మరి మొన్ననే ఆత్రేయపురం అంటే కేవలం పూతరేగలే కాదు, అవసరమైతే కేరళ తరహాలో పడవల పోటీలు పెట్టి మరి అక్కడ కూడా చాలా చక్కగా ప్రకాష్ అనేటువంటి ఒక వ్యక్తిని దగ్గర సన్మానం చేస్తాం. అలాగే మన సిఓఎఫ్ నుంచి మన సుధాకర్ రెడ్డి గారు కానీ, లేదా మాకు ఉన్నటువంటి శ్రీధర్ కానీ, అలాగే అక్కడ రాజు గారు కానీ, మరి ఆత్రేయపురంలో పడవల పోటీలు కేరళ తరహాలో ఇక్కడ పెట్టి ఆ ప్రాంత వారందరినీ కూడా మరి ఎంటర్టైన్ చేయాలి పండగని ఆ కార్యక్రమం కూడా సుమారు 15-20 లక్షలు ఖర్చు అవుతుంటే మరి తలో చెయ్య వేసి మరి ఆత్రేయపురంలో కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశాం. చాలా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. అట్లాగే రావులపాలెంలో సీఆర్సీ ఆధ్వర్యంలో ఈ చక్కటి సంబరాలు మీ అందరి కుటుంబాల్లో సంతోషమే ఈ కష్టపడిన వాళ్ళందరికీ పండుగ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇక్కడి నుంచి కొత్తపేట వెళితే కొత్తపేటలో మన ప్రభల తీర్థాలు గతంలో జరిగేవి కాదు. కానీ నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ప్రభల తీర్థాలు చక్కగా జరగాలి, మన సంస్కృతి సాంప్రదాయానికి అద్దం పట్టే విధంగా ఉండాలని ఈ రోజు ప్రభల తీర్థాల్లో ఎటువంటి కార్యక్రమాలు కావాలో అన్ని కూడా వారికి కూడా ఇచ్చి కొత్తపేటలో చేసుకుంటూ ఉన్నాం. అలాగే ఆలమూరు వెళ్ళేసరికి ఆలమూరులో అయ్యప్ప స్వామి మరి తెప్పోత్సవం, అయ్యప్ప స్వామి తెప్పోత్సవానికి తెప్పక ఖర్చు అవుతుందంటే 3 లక్షల రూపాయలు ఇచ్చి ప్రతి సంవత్సరం దాని మీద వచ్చే వడ్డీతో మరి అయ్యప్ప స్వామి తెప్పోత్సవం ఆలమూరులో చేస్తున్నాం విషయాన్ని మనం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరి ఆఖరిగా ఏదైతే ఈ చెరువు వెంకటరెడ్డి గారు మేము ఆ రోజు ప్లాన్ చేసి ఇచ్చారు. ఇదే రకంగా మన నియోజకవర్గంలో మీరు కొమరాజులకు వెళ్తే చూడండి, కోటి రూపాయలు పెట్టి అక్కడ కూడా చెరువు అభివృద్ధి చేస్తూ ఉన్నాం. 50 లక్షల రూపాయలతో గోపాలపురం జిల్లా చేస్తూ ఉన్నాం. అలాగే ఆలమూరులో నర్సిపూడి గ్రామాల్లో కోటి దీపాల అలంకరణ చెరువుకి మళ్ళీ కోటి రూపాయలు ఇచ్చి దాన్ని కూడా చక్కగా తీర్చిదిద్దే కార్యక్రమం. ఓవర్ ఇట్లా అనేక కార్యక్రమాలతో ఈ నియోజకవర్గ యొక్క రుణం తీర్చుకునే విధంగా నాకున్నటువంటి వేదిక మీద, వేదిక ముందు నియోజకవర్గంలో ఉన్నటువంటి నా కార్యకర్త సోదరులందరి యొక్క సహకారంతో ఈ యొక్క తల్లి రుణం ఎలా అయితే మనం తీర్చుకోలేమో అలాగే చిర్ల కుటుంబం కొత్తపేట నియోజకవర్గ ప్రజల రుణం ఎప్పటికీ తీర్చుకోలేము, సేవ చేస్తూనే ఉంటుందని మరొక్కసారి మీ అందరికీ మనవి చేస్తూ, ఆఖరిగా మరి మనం చేసిన అభివృద్ధి ఏదైతే ఒక్కసారి వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం గతంలో ఆ డిబ్బీలో డబ్బులు చేత్తో తీసుకుని పట్టుకెళ్ళిపోయే ప్రభుత్వాలు ఉండేవి. నా దగ్గర వీడియోలు ఉన్నాయి. ఈ రకంగా డిబ్బీలో వచ్చిన డబ్బులు కూడా తీసుకుని జేబులో పెట్టుకెళ్ళిపోయేటువంటి డైరెక్టర్లు ఉన్నటువంటి దేవస్థానం అది. అట్లాంటి దేవస్థానాన్ని తిరుపతిలో ఒక రోజుకి 70,000 మంది వస్తూ ఉంటే, అలాగే మన ముక్కోటి ఏకాదశికి మన వాడపల్లి దేవస్థానం కూడా 70,000 దాటిందని సభాముఖంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సెంటిమెంట్ గా తీసుకుని మరి అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన ప్రత్యేక నిధులతో అక్కడ 2,500 మంది ఒకేసారి భోజనాలు చేసి వెళ్లే విధంగా మరి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఆ గుడి ముందు ఒక చెరువును ఏర్పాటు చేస్తూ ఉన్నాం. తిరుపతిలో ఏ రకంగా అయితే చెరువు ఉంటుందో అదే రకమైన కొలల్ని ఆత్రేయపురంలో మరి వాడపల్లి వెంకటేశ్వర ఆలయం ముందు ఒక కొలను కూడా మరి సిద్ధం చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. మరి పెళ్లికి వచ్చి భోజనాలు పోలేదని చెప్పి వెళ్ళిపోవడం చాలా ఈజీ, కానీ పెళ్లి చేసేవాడికి ఉంటాయి, అందులో తిప్పలు ఎన్ని వస్తాయో. మంచి అల్లుడిని చూడాలి, ఆడికి మంచి బుద్ధులు ఉన్నాయో లేదో చూడాలి, ఆస్తిపాస్తులు ఉన్నాయో లేదో చూడాలి, ముందు వెనకాల వెనకాల ఆరుతరాలు చూడాలంటారు, భోజనాలు ఉండేవాడు సరిగా వండుతాడో లేదో తెలియాలి, ఇవన్నీ ఉంటాయి. అలా మేము కష్టపడి ఇన్ని కార్యక్రమాలు మరి చేస్తూ ఉన్నాం. ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నవారు ఉన్నారో వారికి ఉండే కార్యక్రమాలు ఏమిటంటే, పెళ్లి కార్డు ఇస్తే భోజనానికి వస్తారు, భోజనం చక్కగా చేస్తారు. ఆఖరిలో ఈ పెళ్లి కొడుకు ఎందుకు పనిచేయడు, ఇది అనవసరమైన పెళ్లి, భోజనాలలో బాగాలేదని చెప్పి రెండు మాటలు చెప్పిపోతారు వాళ్ళు. కానీ పెళ్లి చేయాలంటే ఎన్ని తిప్పలు ఉంటాయో తల్లిదండ్రులకే తెలుస్తుంది. అలాగే ఇన్ని కార్యక్రమాలు అభివృద్ధి పదంలో కొత్తపేట నియోజకవర్గం 2800 కోట్లు ఈ రోజు పట్టుకొచ్చి డైరెక్ట్ గా డీబీటీ ద్వారా 2100 కోట్లు అయితే, మరి మిగిలినటువంటి నిధుల ద్వారా 2800 కోట్లు ఇవాళ కొత్తపేట నియోజకవర్గానికి మనం తీసుకొచ్చి కార్యక్రమాలు చేయగలుగుతున్నామంటే ఇది మీ అందరూ అందించిన సహకారం, అలాగే జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ముందుకు నడుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఏదేమైనా వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరినీ మరొకసారి తెలియజేస్తూ ఉన్నా, మన పూర్వీకులు చేసిన కార్యక్రమం దాన్ని మనం అనుసరించి భవిష్యత్తులో కూడా ముందు తరాల వారికి అందించే కార్యక్రమం చేయాలి. ఆ సాంప్రదాయాల్ని మనం కూడా మర్చిపోకూడదు. అట్లా రాబోయేటువంటి కాలంలో మన పిల్లలు బాగుండాలా, రాబోయేటువంటి తరాలు బాగుండాలి. ఈ యొక్క అన్ని ఇప్పుడు జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా భవిష్యత్తులో మరింత మరింత చక్కగా జరగాలనేటువంటిది ఇవాళ ఉన్నటువంటి యువతను కూడా తీసుకోవాలని మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈనాటి ఈ కార్యక్రమంలో మరి చక్కగా 5 రోజులు సుమారు 40 లక్షల పైన 40-50 లక్షలతో కూడినటువంటి కార్యక్రమాలు చేయడం వెనుక ఎంతో మంది యొక్క కష్టం ఉంది. ఆ కష్టం తాలూకా మేము అడిగేది మీ అందరి కుటుంబాల్లో సంవత్సరం అంతా కష్టపడి ఒక 4 రోజులు మన రాజుగారు చెప్పినట్టు ఒక 4 రోజులు మన వాళ్ళందరితో సంక్రాంతి చక్కగా చేసుకోవాలి. అది ఒక ఈ నూతన సంవత్సరంలో నూతన జోష్ని మీ అందరి కుటుంబాల్లో నింపాలనే ఒక ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదని మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఈ అవకాశం నాకు ఇచ్చేటువంటి పెద్దలు, చిన్నలు, అలాగే నేను చేస్తున్న ప్రతి కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సలహాలు కానీ, లేదా వేదిక ముందు నుంచి ఉన్నటువంటి మరి ఎవరైతే మోహన్ రెడ్డి గారు కానీ ఇంకా ఉన్నటువంటి సిఆర్జీ కార్య అందరి ఆశీర్వాదాలు కానీ మమ్మల్ని ముందు నడిపించడానికి ఉపయోగపడుతూ ఉన్నాయి. తప్పనిసరిగా సొంత ప్రాంతానికి తల్లికి చేసింది ఎవరు లెక్కలు చూసుకోరు. తప్పనిసరిగా ఎంత చేసినా ఈ ప్రాంత యొక్క రుణం తీర్చుకోలేమని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేస్తూ, చిర్ల కుటుంబం నుంచి సోమశెట్టి తనయుడిగా మీ అందరికీ సేవకుడిగా ఎప్పటికీ ఉంటానని మరొకసారి హృదయపూర్వకంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్.